గెలిచారు అది?
గెలిచిన.
ఇక్కడ ఏంది బాగా పెద్ద దెబ్బ తగిలిందిగా భారీ ఎత్తులో.
డై దూకడం వల్ల తగిలింది.
ఓకే, మీరు మొత్తమే మ్యాచ్ అయితే గెలిచారా? ఓకే, మొత్తమే గెలవాలని మీకు దెబ్బలు తగిలినా
చేతులు ఇరిగిన ఆపం.
ఆపేది లేదా? Very nice. నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరు గౌట్ హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ చండ్రుపట్ల స్కూల్ నుండి కొంతమంది పిల్లలు వచ్చారు, బాయ్స్. ఇక్కడ పీడీ గారు ఉన్నారు. సో వాళ్ళు ఏం గేమ్ ఆడటానికి వచ్చారు అవన్నీ ఆ పీడీ గారితో కనుక్కొని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు రాధాకృష్ణ అండి.
ఏ స్కూలు?
చండ్రుపట్ల హై స్కూల్ పీడీగా చేస్తున్నాను గత 6 సంవత్సరాల నుంచి.
Okay sir. Okay okay.
మా పిల్లల్ని ఇవాళ సీనియర్ జూనియర్లో ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ గేమ్స్ కని తీసుకొని వచ్చాము.
ఎంతమంది వచ్చారు?
మొత్తం మీద ఒక 30 మంది పిల్లల్ని తీసుకొని వచ్చాము.
ఓకే, మీకు మంచిగా
అయితే ఇప్పటివరకు అయితే వాలీబాలు, ఖో ఆడారు.
గేమ్ నడిచింది ఇప్పుడు ప్రజెంట్గా?
Kho kho.
ఖోఖో.
Kho kho.
Kho kho ఎవరెవరికి?
Chennur GHS Kallur.
Chennur ZP plus Kalluru నడిచింది. ఇప్పుడు గేమ్ ఏమైంది అనేది పిల్లలే చెప్తారు ఒకసారి. ఏదో సడన్ డెత్ ఇంకా సో అండ్ సో వాళ్ళు ఏదో చెప్తున్నారు. మ్యాచ్ మాత్రం చాలా టైట్గా నడిచింది. వీళ్ళు చివరికి ఫైట్ చేసే స్థితికి వచ్చింది. సో వాళ్ళే చెప్తారు ఏం జరిగింది పిల్లలు. చెప్తున్నాను ఎవరని చెప్పి. ఓకే క్యాప్.
బాలాజీ స్కూల్ వాళ్ళతో ఆడినాం. ఫస్ట్ మ్యాచ్ గెలిచినాం.
ఓకే.
తర్వాత ప్రతిభ వాళ్ళతో ఆడినాం. తర్వాత మళ్ళీ ఆ మ్యాచ్ కూడా గెలిచినాం. ఫైనల్స్కి వెళ్ళినాం. తర్వాత చెన్నూరు వర్సెస్ బాలాజీ మళ్ళీ పడ్డది. దాని తర్వాత చెన్నూరు గెలిచింది. చెన్నూరుకి మాకి ఫైనల్స్ పడ్డది సార్.
ఏమైంది ఫైనల్లో ఇప్పుడు ఏం జరిగింది మొత్తం ఫైనల్?
ఫైనల్లో మూడు సార్లు ఏమో టై అయింది సార్ మ్యాచ్. మూడోసారి మళ్ళీ మళ్ళీ చేజింగ్ చేస్తే ఓడిపోయినాం సార్.
ఏంటది లాస్ట్లో ఇప్పుడు 1 minute ఏదో లాస్ట్లో ఏదో జరిగింది, ఏంటది?
5 seconds. 5 seconds. రన్ తీసేసా.
సడన్ డెత్ ఏదో ఏం sudden death?
Sudden
ఎన్ని నిమిషాల్లో వాళ్ళు?
9 seconds.
9 సెకండ్స్లో అయిపోయిందా? మీరు ఓడిపోయారా? ఓకేనా? నీ పేరేంటి captain?
SK Meher sir.
SK.
Meher.
Okay, సరే సరే. ఓకే, నువ్వురా.
నీ పేరు?
దుర్గా మల్లేష్.
దుర్గా మల్లేష్. ఓకే, నువ్వు ఇప్పుడు గేమ్లో చాలా డైవ్ చేస్తుంటే నేను అబ్జర్వ్ చేశాను. ఏ క్లాస్ నువ్వు?
7th.
7th? Okay, ఇప్పుడు ఏమైనా గెలిచినా ఓడిపోయినా?
ఓడిపోయాను.
ఓడిపోయినా? బాధగా ఉందా? ఓకే, బాధగా, చాలా బాధగా ఉన్నాడు పిల్లోడు మాత్రం.
బాధగా ఉంది సార్.
బట్ నేను అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే 3-4 టైమ్స్ డైవ్ చేస్తుంది బాగా. ఎవరు మీకు ఇట్లా ఇప్పుడు నువ్వు చాలాసార్లు డైవ్ చేసినావు కదా, సరే ఓడిపోతే ఓడిపోయినావు, బట్ నీకు ఈ ఆట మీద ఇంట్రెస్ట్ ఏంటి అసలు చెప్పు నువ్వు మాటలు నీకు.
నాకు వీరవే సార్ నేర్పించారు సార్. అటు ఆట మీద పట్టుదలతో ఆడుతున్నాను సార్.
ఆడుతున్నావు. ఓకే, భవిష్యత్తులో నువ్వు ఏమైనా ఇప్పుడు ఏమవ్వాలనుకుంటున్నావు గేమ్లో? ఇంకా
గేమ్లో ఖోఖో ప్లేయర్ అవుదాం అనుకున్నాను సార్.
స్టేట్ ప్లేయర్ అవ్వాలనుకుంటున్నావా? ఓకే, నువ్వు గేమ్ అయితే బాగా ఆడినావు. నేను అబ్జర్వ్ చేసిన క్యాండిడేట్స్లో నువ్వు సరే ఓడిపోయినా బట్ నాకు చాలా మంచిగా అనిపించింది. ఓకే, ఏం పేరు?
నీ పేరే
దుర్గా మల్లేష్.
దుర్గా మల్లేష్. నువ్వు ఇంకా ఇప్పుడు మనం ఈ గేమ్లో ఓడిపోయినా పర్లేదు, ఎందుకంటే మనకి మీ 3 టైమ్స్ టై అయింది ఇప్పుడు మ్యాచ్, 3 times అయింది.
అవును sir, 3 times.
So మీరు మిస్ అయిపోయింది కానీ బట్ మీరు మంచిగా ఆడితే మాత్రం భవిష్యత్తులో ఇంకా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటా నాకు. మీరు అండర్ 14th? ఇప్పుడు under okay.
Yes sir, under 14 juniors.
So మీరు ఇంకా మంచిగా ఆడి మరి కల్లూరు పేరు తీసుకొస్తారా?
Yes sir.
తీసుకురావాలి, కల్లూరు పేరు తీసుకురావాలి. ఆ విధంగా మీరు మంచిగా వీరరాఘవయ్య గారి పేరు తీసుకురావాలి. సో మీరు మంచిగా ఆడారు. సరే ఓడిపోయినా ఆట అన్నప్పుడు గెలుపోవటంలో సహజమా?
సహజం sir.
Okay, 3 times టై అయ్యి కూడా మళ్ళీ మీరు ఓడిపోయారు.
Time.
So no problem, all the best. Okay, very nice.
Thank you sir.
దగ్గర నుంచి రా.
వీళ్ళంతా చెన్నూరు పిల్లలు, Chennur ZP SS ZP.
HS Chennur.
Okay, so వీళ్ళతో ఒకసారి మనం మాట్లాడదాం. వీళ్ళు ఏం గేమ్ ఆడారు, ఎందులో గెలిచారు. మెయిన్గా నాకు ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఖోఖో గేమ్ ఒకటి నడిచింది. ఖోఖో మీరేనా గెలిచింది?
మేమే.
అది చాలా ఎగ్జైట్మెంట్గా చాలా బాగుంది ఆ గేమ్, వాళ్ళు గెలిచారు కూడా. సో పిల్లలు ఇప్పుడు వాళ్ళే చెప్తారు ఏం గేమ్లు ఆడారు, ఎలా ఆడారు, ఇప్పుడు ఈ ఖోఖో గేమ్ ఎలా జరిగింది, లాస్ట్గా వాళ్ళు విన్ అయ్యారు 3 టైమ్స్, అది టై అయిందా అది?
2 టైమ్స్ డ్రా అయింది.
ఓకే, చెప్తారు వాళ్ళు ఒకసారి మనం. ఓకే, ఏం పేరమ్మా?
షకీల్ అహ్మద్.
షకీల్. చెప్పు, నీ స్కూల్ ఏంటి, నీ క్లాస్ ఏంటి?
ZPHS Chennur school, Chennur, 9th class, 14th, under 14th
ఏ class? under 14లో participate చేశారు.
పార్టిసిపేట్ చేసినాం.
సో మీ ఖోఖో గేమ్ ఎవరెవరి మీద ఆడారు, ఎట్లా గెలిచారు ఏంటి చెప్పండి.
మేము ఖో గేమ్ ఫస్ట్ బాలాజీ స్కూల్ మీద ఆడినాం. అక్కడ చాలా మంచిగా ఆడారు మా వాళ్ళు. ఇంకా గెలిచాం దాంట్లో.
గెలిచారా? ఓకే.
అట్లా సెమీఫైనల్కి వెళ్ళాం. మళ్ళీ అక్కడ వేరే స్కూల్ మీద గెలిచినాం. ఫైనల్కి వెళ్ళి లాస్ట్కి గోటే స్కూల్ మీద పడింది. దాంట్లో 2 టైమ్స్ డ్రా అయిపోయింది. అక్కడ మేము ఓడిపోతాం అనుకున్నాం, కానీ ఎలాగో గెలిచాం.
చాలా బాగా ఎగ్జైట్మెంట్గా ఉంది గేమ్.
చాలా బాగా ఎక్సైట్మెంట్.
మీరు ఓడిపోతారు అనుకున్నా నేను, బట్ మీరు గెలిచారు. అంటే బాగా ఆడారు వాళ్ళు కూడా చాలా డైవ్ చేశారు కదా మన వాళ్ళు గౌట్ హై స్కూల్ వాళ్ళు.
మేము వాళ్ళు కళ్ళు కొట్టేసి అయినా కానీ మేమే గెలిచినాం.
ఓకే, మీరు గెలిచారు. ఓకే, బాగా ఆడారు. భవిష్యత్తులో మరి మీరు ఇంకా నెక్స్ట్ జోనా? ఇప్పుడు జోన్లా?
జోన్.
ఇది అయిన తర్వాత డిస్టికా?
డిస్టిక్.
ఓకే, స్టేట్ వరకు ఉంటుందా?
స్టేట్ వరకు.
మరి స్టేట్కి వెళ్తారా?
వెళ్తాం.
ఓకే, చిన్నగా మీకు చెన్నూరులో ఇప్పుడు గ్రౌండ్ ఉందా?
ఉంది.
మరి పీడీ గారు ఎవరు?
మా రమాదేవి మేడం.
రమాదేవి మేడం బాగా ఆడిస్తారా?
బాగా ఆడిస్తారు, నెంబర్ 1 ఆడుతారు.
నెంబర్ 1 ఆడిస్తారా? ఎందుకంటే బాగా మీరు ఆడారు, ఇప్పుడు 2 సార్లు టై అయినా మీరు గెలుస్తారు కాబట్టి మేడం మంచిగా ఆడిస్తారు. ఓకే, ఏం పేరు చిన్న?
మనోహర్.
మనోహర్, ఎక్కడ? జడ్పీ చెన్నూరా?
చెన్నూరు.
ఓకే, ఏ క్లాసు?
8th.
8th. Chennur PD గారు ఏం పేరు మేడం?
రమాదేవి.
రమాదేవి గారితో ఉన్నాం. ఇక్కడ వాళ్ళ పిల్లలు వచ్చారు. ఇందాక ఖోఖో గేమ్ నడిచింది, వాళ్ళు ఫైనల్కి వచ్చారట, ఫైనల్లో గెలిచారట. ఎట్లా గెలిచారు ఏంటనేది మేడం చెప్తారు, చెప్పండి.
నా పేరు రమాదేవి, జెడ్పిహెచ్ఎస్ చెన్నూరు స్కూల్లో పనిచేస్తున్నాను. ఈరోజు నిన్న గర్ల్స్ని కూడా తీసుకొచ్చాం సార్. వాలీబాల్, ఖోఖో, కబడ్డీ. వాలీబాల్లో సెకండ్ ప్లేస్ వచ్చింది. ఈరోజు junior boys, senior boys kabaddi, kho kho, వాలీబాల్లో తీసుకొచ్చాం. Kho kho junior boys second place వచ్చింది. Kho kho junior boys first place వచ్చింది. ఫస్ట్ ప్లేస్లో 2 సార్లు టై అయింది. ఇంకా సారు సడన్ డెత్ తీసుకున్నారు. సడన్ డెత్ అంటే ఫస్ట్ త్రీలో ఫస్ట్ ఒకటి టైం పెడతారు. ఎంత తక్కువ టైంలో కొడితే వాళ్ళు విన్ అయినట్టు.
ఓకే, చాలా ఎక్సైట్మెంట్ నడిచింది మేడం ఖోఖో అయితే.
చాలా బాగుంది సార్. అవును,
కల్లూరు వాళ్ళు కూడా చాలా డై కొట్టడం చాలా బట్ మీ పిల్లలు గెలిచారు.
చాలా బాగా చేశారు.
ఓకే, ఆ ఖోలో మీ పిల్లలకి బాగా మీరు?
నాకు ఖో అంటే చాలా ఇష్టం సార్. నేను మాటూరు స్కూల్లో పనిచేశాను అంతకుముందు. ఇక్కడికి వచ్చి 3 మంత్స్ అయింది సార్.
ఓకే.
మాటూరులో 19లో ఒక అమ్మాయి నేషనల్కి వెళ్ళింది సార్. స్టేట్కి ఒక నలుగురు ఐదుగురు వెళ్ళారు సార్. మా పిల్లల్ని కూడా నేను స్టేట్కి నేషనల్కి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాను సార్. ఇంకా వచ్చి కూడా తక్కువ టైం అయింది. మా చెన్నూరు స్కూల్లో ఇంతకుముందు 6 ఇయర్స్ నుంచి పీఈటీ లేరు సార్. చాలా కష్టంగా ఉంది కొంచెం నేర్పించాలంటే. కొంచెం వర్షాల కారణంగా కొంచెం తక్కువ ప్రాక్టీస్ చేశాము. నెక్స్ట్ టైంలో చాలా బెటర్గా ఉంటారు పిల్లలు. చాలా బాగా ప్రాక్టీస్ చేయించి ఇంకా అన్నిట్లో కొట్టి కనీసం ఒక ఇద్దరినో ముగ్గురునో స్టేట్కి నేషనల్కి తీసుకెళ్ళాలని ట్రై చేస్తున్నాను sir. Thank you, thank you sir.
మరి హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ 3 రోజులు లేదా మన కల్లూరు మండలంలో ఏ గేమ్స్ జరిగినా, ఏ ఆటలు జరిగినా క్రెడిట్ గోస్ టు ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఈ జిల్లాలో కానీ ఈ మండలంలో కానీ మన ఈరరాయ గారు అంటే మరి అట్టకొడితే ఎట్లా క్లాసు ఎట్లా దామంగా ఉండాలా. అట్లనే ఈ మండలానికి మరి హెచ్జిఎఫ్ తరపున నేను సెక్రటరీగా ఉన్నాను.
నేను నివేదిత, జిహెచ్ఎస్ కల్లూరు హెచ్ఎం అండ్ ఈ కల్లూరు మండల గేమ్స్కి కన్వీనర్, తర్వాత సత్తుపల్లి జోన్ గేమ్స్ కూడా నేను కన్వీనర్. మా పీఈటీ గారు, మా పీడీ గారు, అంతా మా పీఈటీ బృందము అందరూ కలిసి ఈ యొక్క అద్భుతంగా ఈ మండల స్థాయిలో గేమ్స్ని నిర్వహించడం జరిగింది. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, అథ్లెటిక్స్, విభిన్న విభాగాల్లో వచ్చిన మా మండలం నుంచి జోన్ గేమ్స్కి సెలెక్ట్ అయిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 2 రోజులుగా, 3 రోజుల నుంచి మా వాళ్ళందరూ చాలా డ్రా వేయడం దగ్గర నుంచి భోజనాలు, వసతి, అన్ని విధాలా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మా యొక్క ఈ కల్లూరు GHS Kalluru నుంచి మేము వీళ్ళందరికీ వసతిని, తర్వాత భోజన ఏర్పాట్లని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ చేసిన అందరికీ, మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. విజయం సాధించిన ప్రతి ఒక్క టీంకి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇదే స్పీడ్ తోటి, ఇదే ఒరవడితోటి జోనల్ గేమ్స్లో కూడా రాణించి డిస్టిక్ వెళ్ళాల్సిందిగా, అలా వెళ్ళడానికి మా అందరి తరపున మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాం. Thank you. Short.
Like, comment, and subscribe.